హలో ఫ్రెండ్స్, మేము రంపచోడవరం వెళ్తుండగా దారిలో సీతపల్లి గ్రామంలో బాపనమ్మ అమ్మవారిని దర్శించుకున్నాము. ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉంది ఫ్రెండ్స్. పూర్వకాలంలో అనపర్తి గ్రామంలో ఒక కుటుంబంలో జన్మించిన బాపనమ్మ అనే అమ్మాయి యుక్త వయసు వచ్చాక వివాహం చేద్దామని తల్లిదండ్రులు సంబంధం చూశారంట. ఆ సమయంలో ఆమె పెళ్ళి వద్దని, నేను దేవతను అవుతానని గిరిజన ప్రాంతమైన సీతపల్లి గ్రామంలో అడవుల్లోకి గోవులను మేపుటకు వచ్చుట జరిగిందంట. అనంతరం తల్లిదండ్రులకు కలలో కనిపించి సీతపల్లి గ్రామ శివారులో పొదల్లో ప్రతిమనై ఉన్నానని చెప్పిందంట. వారు అక్కడికి వెళ్ళి చూడగా వెదురు పొదల్లో పసుపు కుంకుమ చల్లి ఉన్నట్లుగా గుర్తించి ఆ ప్రతిమను శ్రీ గడిబాపనమ్మ అమ్మవారిగా పూజించటం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తుల కోరికలు తీర్చుతుంది. ఈ నిర్మాణం 1970-71 సంవత్సరంలో జరిగిందని చరిత్ర.